Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి ఒక గెస్ట్ని అయితే పిలవడం జరిగింది అనమాట. ఆ గెస్ట్ ఎవరంటే బన్నీ, మన పక్కనే ఉన్నాడు. తను ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చి తనకంటూ ఒక హేమ్ పెట్టుకున్నాడు అనమాట. చదువుకుంటూ తనతో పాటు తన దేశాన్ని కూడా ఒక శిఖరం ఎక్కించాలని ఒక ఆశతో వచ్చాడు. ఎందుకంటే శిఖరం ఎందుకన్నానంటే తను కూడా ఒక పర్వతాలు ఎక్కుతూ చాలా ఎక్కాడు. నేను చెప్పడం కానీ తనతోనే చెప్పిస్తాను ఆ శిఖరాలు ఏంటి. ఇప్పుడు తను ఒక ఏం పెట్టుకుని మన దగ్గరకు వచ్చాడు అనమాట. సో నాతో పాటు మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. సో మా kaizer news కూడా తనకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు మా సార్ వాళ్ళు కూడా. సో మాతో పాటు కూడా మీరు సపోర్ట్ చేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో తనతో మాట్లాడదాం. హాయ్ బన్నీ, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
అన్నయ్యను సార్ ఎందుకు మనంతా ఒకటి, అన్నయ్యను, ఓకేనా? అసలు ప్రాపర్ ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చావు, తర్వాత నీ ఏం గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పు మన వాళ్ళకి.
నా పేరు వచ్చేసి vislavath bunny. మాది కామారెడ్డి డిస్టిక్, రాజంపేట మండల్, గుండారం గ్రామం, ఎల్లాపూర్ తండా నుంచి వచ్చాను నేను ఇక్కడికి.
డాడీ పేరు ఏం పేరు,
మా నాన్న పేరు వచ్చేసి రవి, మా అమ్మ పేరు వచ్చేసి అనిత.
ఏం చేస్తారు మమ్మీ డాడీ? ఏమన్నా కూలి పని ఎలా ఏమన్నా వ్యవసాయం చేస్తూ ఉంటారు?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేస్తూ వ్యవసాయ కూలీ కూలీలు పని చేసుకుంటూ ఉండేవారు మా వారు.
ఓకే ఓకే. నువ్వు చదువుకుంది ఎక్కడ మొత్తం?
నాది స్కూలింగ్ వచ్చేసి నాగిరెడ్డిపేట గురుకులంలో అయింది.
ఓకే
ఏదైతే గురుకులం ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీస్ ఉన్నాయో దాంట్లో నేను స్కూలింగ్ కంప్లీట్ చేశాను.
ఓకే
అండ్ ఏదైతే ఇంటర్మీడియట్ ఉందో అది కూడా గురుకులంలోనే కంప్లీట్ చేశాను.
ఓకే సూపర్. అంతా గురుకులంలోనే.
ప్రజ ప్రజెంట్ డిగ్రీ కూడా వచ్చేసి గురుకులంలో చదువుతున్నాను, కామారెడ్డి.
సూపర్ సూపర్. ఎందుకంటే ఎందుకు సూపర్ అంటున్నానంటే ప్రతి ఒక్కరు ఎక్కడో ప్రైవేట్ కాలేజీలో పోయి ఎక్కడెక్కడో కార్పొరేట్ కాలేజీలో లక్షలు పెట్టి చదివిస్తున్నారు, కానీ ఎలాంటి ఉపయోగం లేదు వాళ్ళకి. సో గురుకులం చదివితే కూడా ఎలాంటి టాలెంట్ పర్సన్ మనం కూడా గుర్తిద్దామని అడిగాను నేను. ఓకే, చెప్పు ఇంకా.
బేసికల్లీ నేను వచ్చేసి గతంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఏదైతే పర్వతారోహణ ఉందో దానిపైన నాకు ఆసక్తి అనేది కలిగింది.
ఓకే, ఎలా ఎలా ఆ థాట్ ఎలా వచ్చింది నీకు అసలు?
చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ వచ్చే మూమెంట్ జూన్ టూకి ముందు పూర్ణక్క, ఆనంద్ అన్న వీరిద్దరూ ఎవరెస్ట్ ఎక్కి ప్రపంచ రికార్డ్ బ్రేక్ చేశారు.
అవును.
అది ఎలా చేశారంటే, ఏదైతే మాకు secretary sir Praveen Kumar sir ఉన్నారో సార్ సపోర్ట్ ద్వారా, గవర్నమెంట్ సపోర్ట్ ద్వారా వాళ్ళని ఎవరెస్ట్ ఎక్కించారు ట్రైనింగ్ ఇచ్చి.
ఓకే.
నేను గతంలో ఎప్పుడైతే స్కూలింగ్లో ఉన్నానో అప్పుడు ఈ రాక్ క్లైంబింగ్ అనే శిక్షణ క్యాంప్ ఉంటుండే మాకు.
ఓ స్కూల్లో కూడా పెడతారు ఇలాంటివి? ఓ ఓకే
ఆ గురుకులం నుంచి మాకు ప్రతి సంవత్సరం ఈ రాక్ క్లైంబింగ్ క్యాంప్ అనేది భువనగిరిలో జరుగుతుంది, యాదాద్రి భువనగిరిలో.
ఓకే
ఎవరైతే ఆ ట్రైనింగ్ ఇస్తారో సార్ పేరు వచ్చేసి బచ్చినేపల్లి శేఖర్ బాబు సార్.
ఓకే.
ఆయనకు ఈ ఫీల్డ్లో అర్జున్ అవార్డు ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో సార్ ఒక్కరికి అర్జున్ అవార్డు ఉంది ఈ ఫీల్డ్లో. నేను సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను నేను.
ఓకే.
స్టార్టింగ్ ఫైవ్ డేస్ ట్రైనింగ్, ఐదు రోజుల శిక్షణలో నేను physically, mentally, written exam and ఏవైతే పరికరాలు యూజ్ చేస్తారో ఎక్కడానికి వాటన్నిటిలో టెస్టులు జరుగుతాయి మాకు.
ఓకే.
ప్రతి దాంట్లో టాప్ చేశాను, పాస్ అయిపోయాను, డిస్టింక్షన్ గ్రేడ్ వచ్చింది.
ఓకే.
దాని తర్వాత ఇంకోసారి ఛాన్స్ వచ్చింది. అప్పటికి ప్రవీణ్ కుమార్ సార్ ఈ పోస్ట్ నుంచి బయటకు వచ్చేసారు, సెక్రటరీ పోస్ట్ నుంచి.
ఓకే.
దాని తర్వాత మాకు ఏమైందంటే ఈ క్యాంపులు అనేటివి ఆగిపోయాయి, అక్కడికే కంటిన్యూ కాలే.
ఓకే. ఓకే.
స్టార్టింగ్లో నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే స్టార్టింగ్లో తెలుసుకున్నాను కొంతవరకు, ఈ ఫీల్డ్లో ముందుకెళ్ళాలంటే డబ్బులతో కూడుకున్న వ్యవహారం.
ఓకే.
నార్మల్ స్పోర్ట్స్ ఏదైనా కానీ ఈరోజు గెలవకపోయినా రేపు గెలుస్తామనే హోప్ ఉంటుంది, ఈరోజు చేయలేకపోయినా ఇంకోసారి చేస్తాం.
అవును.
ఈ ఫీల్డ్ ఎట్లా అంటే ఈ అడ్వెంచర్ సాహసం అనేది చిన్న మిస్టేక్ చేసినా అదే లాస్ట్ మనకు, అదే లాస్ట్ పాయింట్ అయిపోతుంది.
డెత్. అవును.
సో అట్లాంటి దాంట్లో నేను ఎందుకు ఎంచుకున్నానంటే మాకు ప్రవీణ్ కుమార్ సార్ అప్పుడు రెగ్యులర్గా ఈ క్యాంపులు కంప్లీట్ చేసి అడ్వాన్స్ లెవెల్ పంపించడం, దాని తర్వాత ఇంకా కొన్ని పర్వతాలు ఎక్కించడం ఇట్లాంటివి చేస్తుండేవారు.
ఓకే.
సో ఇలా ఛాన్స్ ఉంది నాకు, ఇలా అవకాశం ఉందని చెప్పి నేనేమనుకున్నానంటే ఇప్పుడు నేను స్కూల్ స్టేజ్లో ఉన్నాను, గురుకులం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, ఇంకా ఐదు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నాయి. ఈ ఏడు సంవత్సరాల్లో ఈ ఫీల్డ్లో నేను రాణించుకున్నట్లయితే నేను అనుకున్న గోల్ రీచ్ అయిపోతానని ఈ ప్రొఫెషన్ అనేది నేను చూస్ చేసుకున్నాను.
ఓకే.
వన్స్ సార్ వెళ్ళిపోయాక ఈ ఫీల్డ్ అనేది ఆగిపోయింది.
ఓకే.
అండ్ then తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి నాకు ఛాన్స్ లేదు.
ఓకే.
ఇప్పుడు నేనేం చేశానంటే తర్వాత అక్కడ ఏదైతే Transcend Academy of Rock Climbing ఉందో వాళ్ళని కన్సల్ట్ అయ్యి, సార్ నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది, కంటిన్యూ అవ్వాలంటే వాళ్ళు చెప్పారు ఇలా ఇలా ప్రాసెస్ ఉంటుంది, మీరు చేయాలి ప్రతిదీ. ఇప్పుడు నేనేం చేశాను, ఇంట్లో కొంత అమౌంట్ తీసుకున్నాను అమ్మా నాన్న వాళ్ళ దగ్గర నుంచి.
అది అమ్మలు కూడా పనికి వెళ్తారు, కూలికి వెళ్తారని చెప్పిన కదా కొంచెం.
అవును, వాళ్ళతో అయినంత ఒక మూడు వేల వరకు ఇంట్లో తీసుకున్నాను. మిగతా ఒక మూడు ఐదు మూడు ఐదు వేల వరకు నేను బయట కూలికి వెళ్ళాను అమ్మా నాన్నలతో.
ఓకే.
ఏదైతే మక్క కొడతారో సోయా తీస్తారో మా ఊర్లో ఉండే పనికి వెళ్ళాను.
ఓకే.
అలా డబ్బులు పోగు చేసుకుని ట్రైనింగ్ అని భువనగిరి వెళ్ళాను.
ఓకే.
అది ఒక ఫైవ్ డేస్ ట్రైనింగ్ శిక్షణ పూర్తి చేసుకున్నాను. అక్కడ మళ్ళీ డిస్టింక్షన్ వచ్చింది. అప్పుడు ఎవరైతే అర్జున్ అవార్డు గ్రహీత ఉన్నారో శేఖర్ బాబు సార్, సార్తో మాట్లాడాను. సార్ నాకు ఫర్దర్గా ఇంకా వెళ్ళాలని ఉంది ఈ ఫీల్డ్లో, లైక్ కొంచెం డిఫరెంట్గా వెళ్ళాలని ఉంది, ఈ పర్వతారోహణ చేయాలని ఉంది నాకు. నాకు చిన్నప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి పెట్టుకున్న ఆశయం కళ సార్, మీ సపోర్ట్ చేయాలంటే సార్ ఈ ట్రైనింగ్ సరిపోదమ్మా, ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా వెళ్తే నీకు నీకు ఎవరైనా దాతల ముందు వచ్చి నిన్ను చూసి ఒకవేళ స్పాన్సర్షిప్ చేసినా కానీ సహాయం చేసినా కానీ ఆర్థికంగా నువ్వు సక్సెస్ఫుల్గా వెళ్ళి రావాలి, మళ్ళీ బ్రతికి రావాలంటే ట్రైనింగ్ కావాలి, ప్రాపర్గా వెళ్ళాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చారు.
అవును, ఖచ్చితంగా. అవును.
ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నాకు రెండు వేల ఇరవైలో మౌంటైనీరింగ్ ఈ కిలిమంజారో అవకాశం వచ్చింది, ఇవ ఎక్కడానికి అవకాశం వచ్చింది.
ఓకే.
అయితే నేను జనవరి బ్యాచ్లో వెళ్ళాలి, స్పాన్సర్షిప్ కోసం చాలా తిరిగాను మా నియోజకవర్గంలో, కొంచెం టైం తీసుకుంది. కాకపోతే జనవరిలో వెళ్ళాల్సింది ఫెబ్ కాకుండా మార్చ్లో అవకాశం వచ్చింది.
ఓకే. ఓకే.
దానికి మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అప్పట్లో జాజాల సురేందర్ సార్ నుండే సార్ మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. మూడు లక్షలు గవర్నమెంట్తో చెప్పి ఇప్పించడం జరిగింది.
సూపర్.
అయితే ఆ యాత్ర వచ్చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు జరిగింది.
సక్సెస్ఫుల్ చేసినావా?
ఆఫ్రికా సక్సెస్ఫుల్గా ఎక్కడం జరిగింది. అప్పుడు నాకు వయసు వచ్చేసి పద్నాలుగు సంవత్సరాలు.
సూపర్, పద్నాలుగు సంవత్సరాలకే మొత్తం సాధించేసావు.
దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలని ఆలోచన వచ్చింది. అప్పటికి నాకు అది ఆఫ్రికా కాంటినెంట్లో హైయెస్ట్ పీక్ అయిపోయింది అప్పటికి.
ఓకే.
దాని తర్వాత యూరోప్ పీక్లో మనకు మౌంట్ ఎల్బ్రూస్ అని ఉంది, అది ఎక్కడానికి ఛాన్స్ వచ్చింది.
ఓకే.
కాకపోతే ఆర్థికంగా తర్వాత స్పాన్సర్షిప్, నేను తిరిగి ఆ ఆర్థిక సాయం కోసం తిరిగే తిరుగుడులో నాకు అంటే అంతగా రాలేదు, సహాయం రాలేదు. సో నేను అక్కడికే ఆగిపోయాను. అలా మూడు అవకాశాలు కోల్పోయాను నేను ఎల్బ్రూస్కి.
ఓకే, కొంచెం మనీ ప్రాబ్లం వల్ల ఆగిపోయాను.
ఏదైతే మా ట్రైనర్ సార్ చెప్పారో శేఖర్ బాబు సార్, దీనికి ప్రాపర్ ట్రైనింగ్ ఉంటే ఏదో ఒక విధంగా స్పాన్సర్షిప్ వచ్చినా మనం చేయగలుగుతాం, నలుగురిలో చూపించుకోగలుగుతాం, నేను ఎక్కడానికి అర్హున్నానని చెప్పారు.
అవును.
అప్పుడు నేనేం చేశాను, నల్లగండ్ల కార్పొరేటర్ సార్ వాళ్ళు ఉన్నారు, జగదీష్ సార్ అని, నాకు కొంతవరకు అమౌంట్ హెల్ప్ చేశారు యాభై వేల వరకు. దాంతోపాటు నేను కొంత పెట్టుకున్నాను ఇంట్లో నుంచి ఒక ఇరవై వేల వరకు. బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ అనేది ఉంది.
ఓకే.
సిక్కింలో వెళ్ళాము. ఏదైతే రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ అక్టోబర్ టైంలో మనకు ఒక డిజాస్టర్ వచ్చింది.
ఓకే.
సిక్కిం ఆ నార్త్ ఏరియా సైడ్ ఆ డిజాస్టర్ వచ్చినప్పుడు ఏమైందంటే మొత్తం పన్నెండు నుంచి పదహారు బ్రిడ్జ్లు మొత్తం కొట్టుకుపోయాయి. ఆ విజువల్ చాలా న్యూస్ ఛానల్స్ లో ఉన్నాయి.
అవును.
వరదలు వచ్చేసాయి.
అవును.
మేము ఏదైతే మౌంటైనీరింగ్ కోర్స్కి వెళ్ళామో పర్వతారోహణకు కావాల్సిన శిక్షణకు ఇరవై ఎనిమిది రోజులు ఈ సమాజానికి దూరంగా ఏ సిగ్నల్స్ లేకుండా మొత్తం మౌంటైన్స్లోకి వెళ్ళిపోయాం, పర్వతాల్లోకి.
ఓకే.
ఆ ఇరవై ఎనిమిది రోజుల ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే ఎలా తినాలి, ఎట్లాంటి ఫుడ్ తినాలి, ఎలా సర్వైవ్ అవ్వాలి, ఆ వాతావరణంలో మన బాడీని ఎలా అలవాటు పరుచుకోవాలి, ఎట్లాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా ఎక్కాలి, ఎలా దిగాలి, ఇన్ కేస్ మధ్యలో ఎవరైనా టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
ఎవరికైనా ఏమన్నా అయిందనుకోండి ఎలా కిందకి తీసుకురావాలి, వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి క్యాజువాలిటీని, ప్రతిదీ నేర్చుకున్నాం ఇరవై ఎనిమిది రోజుల్లో.
ఓకే. ఓకే.
అయిపోయిన తర్వాత మేము మౌంటైన్స్ నుంచి తిరిగి వచ్చే క్రమంలో చూస్తున్నట్లయితే వరదలు వచ్చేసాయి.
ఓకే.
ఒక పెద్ద డ్యామ్ కూలిపోయింది. ఒక ఆర్మీ బేస్ క్యాంప్ అనేది ఉంది, నా దగ్గర క్లిప్ ఉంది, మీరు చూపించచ్చు.
ఓకే.
అది మొత్తం కొట్టుకుపోయింది.
ఓ
చాలా పన్నెండు పదమూడు అంతరాల బిల్డింగ్ బేస్ కిందికి వెళ్ళి ఇలా కనిపిస్తుంది. డెడ్ బాడీస్ తీస్తున్నారు, మొత్తం రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నాయి. ఆ క్లిప్ నేను మీకు ఇస్తాను, మీరు చూపించచ్చు.
ఖచ్చితంగా.
అప్పుడు ఒక బ్యాంబో బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అంత నమ్మశక్యంగా కూడా లేదు, అది ఆర్మీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది కూడా కాదు, లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది.
ఓకే.
ఆర్మీ వాళ్ళ హెల్ప్ అడిగాం మేము, మీరు పర్వతారోహకులు, వీలైతే మీరు మాకు సాయం చేయండి, అంతేగాని హెలి రెస్క్యూ అనేది మీకు చేయాలంటే నార్మల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో టూరిస్టులు వాళ్ళని దింపడంలోనే బిజీ ఉన్నాము, వెదర్ క్లియర్ లేదు, మీరు కావాలంటే బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళండి అని చెప్పారు అక్కడ.
ఓకే.
అలా ఆ వాటర్ ఫ్లో ఎక్కువ ఫ్లోలో మేము మేము వెళ్ళిందే అడ్వెంచర్ కోర్స్ చేయడానికి మౌంటైనీరింగ్.
అవును.
దాంట్లో ఈ ఇంకో అడ్వెంచర్ యాడ్ అయింది మాకు. కళ్ళ ముందు చాలా డెడ్ బాడీస్ తీస్తున్నారు, వాటర్ ఫ్లో అనేది అంత పెద్దగా ఉంది, లైక్ దానిపై నుంచి క్రాస్ అయ్యి వచ్చాము.
ఓకే.
అప్పటికే మేము మెంటల్ గా స్టేబుల్ గా లేము.
ఓకే.
ఏమైందంటే ఈ డిజాస్టర్ అది తీసుకోలేకపోతున్నాం, కళ్ళ ముందు మొత్తం ఇంత పెద్దగా అయిపోయింది.
అవును, కనపడుతున్నాయి కదా. ఉమ్.
దాని తర్వాత ఇన్స్టిట్యూట్కి వెళ్ళాం, ఏదైతే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని కిందికి వెళ్ళాం.
ఉమ్.
కిందికి వెళ్ళగానే ఇది ఏదైతే మేము శిక్షణ తీసుకున్నామో ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారనమాట. దీనికి ఎవరైతే పర్వతారోహణ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో, ఆసక్తి ఉన్న వాళ్ళు, ఏదైనా ఎక్కాలంటే ఫస్ట్ సర్టిఫైడ్ ఉండాలి కదా, డైరెక్ట్ వెళ్ళలేరు.
ఓకే. ఉమ్. అవును, వెళ్ళలేము.
దానికోసమని ఇట్లా ఆల్ ఓవర్ ఇండియా నుంచి మా బ్యాచ్ వచ్చేసి ముప్పై మూడు మంది దాకా ఉన్నారు.
ఉమ్.
దాంట్లో మా కాంపిటీషన్ స్టార్ట్ అయినాయి.
ఓకే.
కాంపిటీషన్లో వచ్చేసి మాకు స్పోర్ట్స్ వాల్ క్లైంబింగ్ ఏదైతే ఇప్పుడు ఒలింపిక్స్లో పెట్టారో స్టేట్ వాల్ స్టార్ టైప్లో ఉంటుంది, స్పీడ్గా ఎక్కుతారు, ఆ టైప్లో మాకు క్లైంబింగ్ ఉంటుంది టెస్ట్.
అవునవును. ఓ- ఓకే.
దాంట్లో గోల్డ్ వచ్చింది, క్రాస్ కంట్రీలో కూడా గోల్డ్ రావడం జరిగింది.
ఉమ్. ఉన్నాయా గోల్డ్ మెడల్? తీ మరి వేసుకో మెల్లో. ఎన్ని ఎంతసేపు ఎందుకు ఆగావు? వేసుకో వేసుకో. ఉమ్. సర్టిఫికెట్లు కూడా ఉంటాయి వీటికి అన్నిటికి, మెడల్స్.
ఒకటి వచ్చేసి క్రాస్ కంట్రీలో గోల్డ్ మెడల్ రావడం జరిగింది, ఒకటి sports wall climbing.
క్రాస్ కంట్రీ Sports.
And
చూడండి, గురుకులాలో చదివి కూడా ఎన్ని మెడల్స్ సాధించాడు మనోడు. ఎక్కడ చదివాను కాదు, ఏం నేర్చుకున్నదే ముఖ్యం మనకి, నాకు తెలిసి.
లైక్ నేను అక్కడ కోర్స్ చేసినప్పుడు నాకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది.
సర్టిఫికేట్. ఓకే.
దీంట్లో నాకు ఏ గ్రేడ్ వచ్చింది, వారం రోజుల తర్వాత పోస్ట్ చేశారు.
ఓకే. ఉమ్.
అండ్ then దీంట్లో రెండిట్లో మెన్షన్ చేశారు, like
అవును, నేను కూడా చూసాను, పేపర్కి వచ్చినవి నీవి చెక్ చేశాను. ఉమ్.
secured first position in both cross country and sports wall climbing అని అఫీషియల్ వాళ్ళ సర్టిఫికేట్లో కూడా మెన్షన్ చేశారు.
సూపర్. ఉమ్.
నేను ఎప్పుడైతే పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు కిలిమంజారో ఎక్కానో దానికి ఇచ్చిన సర్టిఫికేట్ ఇది.
ఉమ్. ఓకే.
అండ్ ఎప్పుడైతే ఈ కోర్స్ కంప్లీట్ అయిందో దీని తర్వాత నేను వచ్చినాక స్పాన్సర్షిప్ కోసం చూశాను.
ఉమ్. ఓకే.
నా కళ దగ్గరికి వచ్చేస్తుంది, నేను సర్టిఫైడ్ అయిపోతున్నాను, కావాల్సిన శిక్షణ రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెట్టాను, ఇప్పటికైనా నాకు అవకాశం వస్తుందా అని చూశాను.
ఉమ్. ఓకే.
కానీ స్పాన్సర్ ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళని నేను రీచ్ కాలేకపోతున్నాను, వాళ్ళ వరకు ఒక రిఫరెన్స్ అనేది లేదు, వాళ్ళకి తెలియలేకపోతున్నాను నేను.
ఓకే.
చాలామంది దాతలు ఇట్లా స్పోర్ట్స్కి ఇట్లా పర్వతారోహణకి చాలామంది స్పాన్సర్ చేస్తూ ఉంటారు ఆర్థికంగా సాయం, కానీ నేను వాళ్ళ వాళ్ళ వరకు వెళ్ళలేకపోతున్నాను.
ఓకే.
అందుకే మీడియా త్రూ వెళ్దామని వచ్చాను.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఈ కోర్స్ అయిపోయిందో దాని తర్వాత నేను ఇది కొంచెం వర్కౌట్ కాదనే విషయంలో నేనేం చేశాను, ఎన్సీసీ జాయిన్ అయ్యాను డిగ్రీ చేస్తున్న దగ్గర.
ఖచ్చితంగా. ఉమ్. ఉమ్. నైస్ నైస్.
ఆ ఎన్సీసీలో ఏంటంటే మా క్యాంప్స్ ఉంటాయి. ఫస్ట్ రీజన్ నేను వెళ్ళడానికి ఒకటి డిసిప్లిన్ అనేది బిల్డ్ అవుతుంది, మన నేషన్ గురించి రెస్పెక్ట్ పెరుగుతుంది, అండ్ then ఫిట్గా ఉంటాము.
ఉమ్. ఉమ్. యా, ఖచ్చితంగా discipline నేర్చుకుంటాం.
దాంట్లో నాకు కూడా ఒకటి ఉంది, ఏది పాయింట్, ఈ ఎన్సీసీలోకి వెళ్తే ఈ మౌంటైన్స్ ఎక్కిస్తారు వాళ్ళు కూడా, సెంట్రల్ బడ్జెట్ ఉంటుంది.
ఉమ్. యా, అవును. అవును.
సో దాంట్లో నేను వెళ్ళిన తర్వాత ఎన్సీసీలో ఎప్పుడైనా కానీ ఒక క్యాడెట్ అని ర్యాంక్ ఉంటుంది, వాళ్ళకి ఏ క్యాంప్ చేయాలన్నా సెకండ్ ఇయర్కి వచ్చాకనే ఇస్తారు.
ఉమ్. అవును.
నేను ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడే ఒక మౌంటైన్ ఎక్కడానికి సెలక్షన్స్ వచ్చాయి.
ఓకే.
సో దానికి నాకు మా కమాండింగ్ ఆఫీసర్ అని ఉంటారు, లెఫ్టినెంట్ కర్నల్ సార్, సార్తో మాట్లాడడం జరిగింది.
ఉమ్. నేను నేను ఎన్సీసీ చేశాను. ఆ, ఓకే.
సో దాంట్లో నాకు సెలెక్ట్ చేయండి సార్ అని చెప్తే నాలుగైదు ఇంటర్వ్యూలు తీసుకున్నారు అందరూ.
ఓకే.
దాని తర్వాత ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్, దాని తర్వాత తెలంగాణ స్టేట్ ఉందో, ఈ రెండు స్టేట్లకు కలిపి నాకు సెలెక్ట్ చేసి ఢిల్లీకి పంపడం జరిగింది. లైక్ ఈ రెండు రాష్ట్రాలను రిప్రజెంట్ చేసి ఒక్కడనే ఢిల్లీ వరకు పంపారు. ఢిల్లీలో దాదాపు రెండు వందల యాభై మంది బాయ్స్, రెండు వందల యాభై గర్ల్స్ వచ్చారు. దాంట్లో పదిహేను పదిహేను మందిని సెలెక్ట్ చేయాలని పైనుంచి ఉంది, వీళ్ళకి మాత్రమే ఉంది ఫర్దర్గా వెళ్ళడానికి.
Okay. Okay.
దాంట్లో టాప్ టూలో సెలెక్ట్ అయ్యాను నేను.
Oh nice.
Andhra Telangana నుంచి వెళ్ళింది ఒక్కడనే, మళ్ళీ టాప్ టూలో సెలెక్ట్ అయ్యి అక్కడ ఎక్స్పిడిషన్కి అంటే ఏదైతే పర్వతాలు ఎక్కి దిగుతారో అలా ఎక్కడానికి నేను సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
ఆ టీం మొత్తాన్ని దాదాపుగా రెండున్నర నెలలు లీడ్ చేసి మొత్తం all over team head, team లీడర్గా నేను చేయడం జరిగింది. దానికి ఎవరైతే రక్షా రాజమంత్రి అని ఢిల్లీ స్టేట్కి డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు, సంజయ్ సేట్ అని, సార్ చేతుల మీదుగా ఒక అవార్డు కూడా వచ్చింది.
ఓకే. ఓకే.
అది Ice axe అని అంటారు.
Okay.
ఏదైతే కొండల పైకి ఎక్కేటప్పుడు ఇట్లా కొట్టుకుంటా ఎక్కుతారో అట్లాంటి అవార్డు కూడా ఉంది.
Okay. అవును అవును.
అది నేను ఫోటో షేర్ చేస్తాను.
ఓకే. యా డెఫినెట్లీ.
దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇది.
కానీ నువ్వు ప్రతి ఏ ఛాన్స్ కూడా వదిలిపెట్టలేదు, ప్రతి ఛాన్స్, ఎందుకంటే నీకంటూ నువ్వు ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి.
లేదు, అవును.
ఎందుకంటే గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కొంచెం అమౌంట్ కానీ కొంచెం వేరేలా చూస్తూ ఉంటారు. సో నువ్వు ప్రతి విషయంలో కూడా నువ్వు కష్టపడ్డావు, సక్సెస్ అయ్యావు. సో నీకు కావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటి ఇప్పుడు?
ఇది అయిపోయిన తర్వాత నాకు వెరీ రీసెంట్ ఎవరెస్ట్ సెలక్షన్ అయినానని అఫీషియల్గా నాకు లెటర్ వచ్చింది.
ఓ సూపర్ తమ్ముడు.
ఎవరైతే పూర్ణక్క ఆనందన్న ఎక్కించారో వాళ్ళ త్రూ నాకు ఒక సెలక్షన్ లెటర్ వచ్చింది.
అవునా, నిజమా?
సార్,
సూపర్ అసలు. ఓకే.
ఇది అఫీషియల్గా ఒక లెటర్ వచ్చింది. సో దీనికి ఎవరైనా కానీ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటే చాలా వరకు మనం చూస్తున్నాం డెడ్ బాడీస్ కూడా తిరిగి రావు.
అవును.
దానికి గల కారణాలు ఏంటంటే ఒకటి ప్రాపర్ ట్రైనింగ్ లేకపోవడం, రెండోది మన బాడీ సహకరించకపోవడం.
అవును అవును.
ఆ హైట్లో నాకు ట్రైనింగ్ అయిపోయింది, అండ్ ఆ హైట్లో నా బాడీ సహకరిస్తుంది అనే క్వశ్చన్ కూడా ఉంటుంది.
ఓకే.
దానికైతే నేను ఇప్పుడు దాదాపు మూడు పర్వతాలు ఎక్కాను నేను. అక్కడ వరకు నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
దాదాపు ఆరు వన్ ఆరు వేల మీటర్ల వరకు వెళ్ళాను నేను. ఇప్పుడు నేను ఎవరెస్ట్కి సెలెక్ట్ అయ్యాను, అది ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఫీట్ I mean metres ఉన్న పర్వతం.
ఓకే.
దానికి సహకరిస్తుంది, దానికి కావాల్సిన ట్రైనింగ్ అయిపోయింది. ప్రతి ట్రైనింగ్లో మెడల్స్, డిస్టింక్షన్ సర్టిఫికేట్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఎవరెస్ట్ ఎక్కేటప్పుడు ఆర్థికంగా స్థిరపడి ఉండాలి ఎవరైనా ఎక్కాలనుకుంటే. అది చాలా అమౌంట్తో కూడుకున్న.
అమౌంట్ అవునవును, అమౌంట్ లేకుండా ఏం జరగదు ప్రజెంట్.
సో దీనికి వచ్చేసి నార్మల్గా ఎక్కాలనుకుంటే ముప్పై ఐదు లక్షలు అవుతుంది. ఇప్పుడు నేను సెలెక్ట్ అయిన దాంట్లో నలభై నాలుగు లక్షలు ఉంది.
ఓకే.
ఈ నలభై నాలుగు లక్షలు ఇంకా తొమ్మిది లక్షలు ఎక్కువ. ఎందుకంటే ఎవరెస్ట్ ఎక్కడానికి రెండు రూట్లు ఉన్నాయి మనకు, ఒకటి నేపాల్ సైడ్, ఒకటి China side.
Okay.
Nepal side చూసుకుంటే మనం ఎప్పుడన్నా చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా మంది మౌంటైనీర్స్ దగ్గర దగ్గర ఇలా క్యూ కట్టి ఉంటారు.
అవును.
అక్కడ యాక్సిడెంట్ ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. ఏదైతే చైనా సైడ్ ఉందో అక్కడ ఎక్కువ మందిని అలో చేయరు, తక్కువ తక్కువ మందిని పంపిస్తూ ఉంటారు.
Okay.
అట్లా అని చెప్పి రిస్క్ కూడా ఎక్కువనే ఉంది. కోవిడ్ తర్వాత ఆ రూట్ అనేది మొత్తం బ్యాన్ చేశారు, ఎవరు ఎక్కలేదు.
ఓకే. రైట్.
ఇప్పుడు ప్రపంచంలోనే కోవిడ్ తర్వాత ఇప్పటి వరకు ఎవరు ఎక్కలేదు ఆ చైనా రూట్. ఇప్పుడు అనేది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు ఈ సీజన్ రెండు వేల ఇరవై ఐదులో.
Okay. ఓకే.
దానికి ఏదైతే తొమ్మిది లక్షలు ఎక్కువ ఉందో దాంట్లో కాస్ట్ పర్మిట్ అని, ఎక్కడానికి క్లోతింగ్ అని, ఇన్సూరెన్స్ అని, లాజిస్టిక్స్ అని, జిఎస్టీ అని ప్రతిదీ కలిపి నలభై నాలుగు లక్షలు అవుతుంది.
ఉమ్. ఓకే. సో
ఒకవేళ ఇలా వెళ్తే కోవిడ్ తర్వాత ఇదే ఫస్ట్ క్లైమ్ అయిపోతుంది. ఆ విధంగా రికార్డు ఉంది.
ఓకే. ఉమ్.
సెకండ్ విషయం వచ్చేసినట్లయితే మనకు తెలంగాణ ఫార్మేషన్ డే దగ్గరలో ఉంది, June two.
అవును. Okay.
నా యాత్రలో ఒకవేళ స్పాన్సర్షిప్ వచ్చేస్తుంది అని నాకు నమ్మకం ఉంది, అన్ని మీడియా త్రూ ఛానల్స్లో వచ్చేసింది అనుకోండి, నేను తెలంగాణ ఫార్మేషన్ మన తెలంగాణ లోగోని ఎవరెస్ట్ పైన పెట్టాలనుకుంటున్నాను, తెలంగాణ ఫార్మేషన్ డేని వరల్డ్ వైడ్గా చూపించాలనుకుంటున్నాను.
ఉమ్. యా యా. ఉమ్. ఉమ్. ఓ సూపర్.
ఇంకా ఎవరైనా పెద్ద కంపెనీస్ వాళ్ళు ఉంటారు కదా, లైక్ ఫార్మా ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళని ఇంటర్నేషనల్ వైడ్ అంతర్జాతీయంగా వాళ్ళని ప్రమోట్ చేయడానికి నేను రెడీ ఉన్నాను.
ఆ. నీకు హెల్ప్ చేసిన వాళ్ళు. ఉమ్. ఓకే, చూశారు కదా తన సర్టిఫికేట్స్, తన మాటలు ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నాయి. కాన్ఫిడెన్స్ అంటే నోటితో చెప్పట్లేదు, సర్టిఫికేట్స్తో తను వేసుకున్న మెడల్తో చెప్తున్నాడు. సో తెలంగాణని ఎంత ప్రౌడ్గా చూపించాలో తను చెప్తున్నాడు, మనకు అర్థమైపోతుంది. ఈ వీడియో చూసి నాకే తను చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, షవరింగ్ అవుతుంది. సో ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ చూసే ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్లు కానీ మా మా ఛానల్ నుంచి మేము ఖచ్చితంగా తనకి సాయం చేయడానికి రెడీగా ఉన్నాం. సో ప్రతి ఒక్కళ్ళు తనకి ఎంతో కొంత సహాయం చేసి తన నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అంటే స్క్రీన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తన బ్యాంక్ అకౌంట్ ఎస్సీ కోడ్ కూడా చెప్తాను తమ్ముడు, నువ్వు ఇస్తే నాకు అవన్నీ స్క్రీన్ మీద పెడతాను. ఖచ్చితంగా నా ద్వారా నీకు ఎంత హెల్ప్ అవుతుందో ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్లు అందరూ నీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అట్ ఏ టైం తెలంగాణ పీపులే కాదు, ఓవరాల్ ఇండియా నీకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నువ్వు తెలంగాణ జెండాను అక్కడ స్థాపిస్తావు. నువ్వు కూడా ఖచ్చితంగా one of the ప్లేస్కి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
Thank you sir,
ఎందుకంటే ఇంతకన్నా చెప్తున్నానంటే తమ్ముడు వచ్చింది ఎక్కడి నుంచి ఇంత చెప్పినట్టు ఫస్ట్ ఫస్ట్లో చెప్తాడు తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఒక గిరిజన ప్రాంతం నుంచి గురుకుల స్కూల్లో చదువుకొని ఇంత స్థాయికి వచ్చాడంటే మనందరం ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్ముడికి యాక్సెప్ట్ చెప్పాల్సింది. ఎందుకంటున్నానంటే కార్పొరేట్ కంపెనీలు చదివి అమెరికా పోయి అన్నారు, ఓకే వాళ్ళకి బడ్జెట్ చదువుతున్నాడు. తమ్ముడుకున్న దాంతో టాలెంట్ చదువులో కాకుండా వేరే దాంట్లో కూడా చదువుతో పాటు దీంతో కూడా టాలెంట్ చూపించుకున్నాడు. తనకంటూ తను చూపించుకునే సమయం వచ్చింది. మనందరం తనకి సపోర్ట్ చేస్తే ఉన్నత స్థాయికి వెళ్తాడు, మనందరం గుర్తుపెట్టుకుంటాడు తమ్ముడు. ఖచ్చితంగా మనందరం సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా, ఓకేనా. గవర్నమెంట్ తరపు నుంచి కూడా సపోర్ట్ వస్తుందని నేను కోరుకుంటున్నాను తమ్ముడు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న cm revanth reddy గారు కానీ, మాజీ మంత్రి, తర్వాత IT మంత్రి కేటీఆర్ గారు కానీ, తెలంగాణ జెండా ఎగురుతుందంటే ఖచ్చితంగా నీకు ఎవరైనా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
thank you sir,
సో చాలా ఇండస్ట్రీ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి అందరినీ ఒకసారి కన్సల్ట్ అవుతాం, మా ద్వారా కూడా నేను అవుతాను. సో నువ్వు కూడా సపోర్ట్, నువ్వు కూడా కొంచెం ట్రై చేస్తూ ఉండు.
thank you sir.
మీడియా మిత్రులు అందరూ సాయం చేస్తారు నీకు ఖచ్చితంగా.
Sir
అందరికి తమ్ముడికి సపోర్ట్ చేయండి. సో నువ్వేమైనా చెప్పాలనుకుంటే మన సబ్స్క్రైబర్లు కానీ మన తెలంగాణ పీపుల్ కానీ ఓవరాల్ ఇండియా చెప్పేసి అందరికి.
నేను ఈ kaizer news ఛానల్ ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫైనల్గా. ఏదైనా ఉందా అంటే లైక్ ఈ పర్వతారోహణ అనేది సాధారణంగా చాలామంది చచ్చిపోతూ ఉంటారు. దానికి గల కారణాలు ఏంటంటే దానికి కావాల్సిన ట్రైనింగ్ అనేది ప్రాపర్ ఉండకపోవడం, మన బాడీ అక్కడ దానికి ఆ వాతావరణానికి అలవాటు కాకపోవడం వల్ల అవుతుంది. గతంలో చూసుకున్నట్లయితే నన్ను ఎందుకు నమ్మమని చెప్తున్నాను, ముందుకు రమ్మని చెప్తున్నాను అంటే దానికి కావాల్సిన శిక్షణ మొత్తం అయిపోయింది, కావాల్సిన ప్రూఫ్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర, ప్రతి దాంట్లో డిస్టింక్షన్ గ్రేడ్స్ ఉన్నాయి, మెడల్స్ కూడా నేషనల్ లెవెల్స్లో తెచ్చుకోవడం జరిగింది. గతంలో నేను పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు మౌంట్ కిలిమంజారో ఆఫ్రికా ఖండంలోనే అతిపెద్దైన మౌంటైన్ ఎక్కాను. దాని తర్వాత సిక్కింలో మౌంట్ ఆల్డ్ అనే పర్వతం ఎక్కాను నా కోర్సులో భాగంగా. దాని తర్వాత ఆల్ ఇండియా ఎన్సీసీ పర్వతం ఒక పర్వత సెలక్షన్స్ జరిగితే దాంట్లో టాప్ టూలో సెలెక్ట్ అయ్యి ఒక ఎక్స్పిడిషన్ అంటే పర్వతం ఎక్కి దిగడం జరిగింది. ఇట్లా దాదాపు నాకు గతంలో మూడు పర్వతాలు ఎక్కాను. ఇప్పుడు నన్ను ఒక్కసారి నమ్మి ముందుకు వచ్చారనుకోండి, నేను నేనంటే ఏందో ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం ఏమని నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కానివ్వండి, ఫార్మా కంపెనీస్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎవరైనా స్పాన్సర్ చేస్తూ ఉంటారు కదా ప్రమోట్ చేయడానికి, అలా ప్రమోట్ చేయడానికి నేను రెడీ ఉన్నాను. ఏ ఇది సక్సెస్ఫుల్ అయితే నేను మీ కంపెనీ కానీ మీ ఇండస్ట్రీ కానీ గవర్నమెంట్ని నేను ఇంటర్నేషనల్ వైడ్ అంతర్జాతీయంగా ప్రమోట్ చేయడానికి రెడీ ఉన్నాను.
ఖచ్చితంగా చేస్తారు తమ్ముడు, ఎందుకంటే మనోళ్ళ గురించి నీకు తెలియట్లేదు, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరిని హైప్ చేసింది ఒక సోషల్ మీడియా. సో మనోడు వీడియో కూడా ఒక వరకు వెళ్ళే వరకు మనం ట్రై చేసి కనీసం డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి వెళ్ళే వరకు, గవర్నమెంట్ దాకా వెళ్ళే వరకు మనం ఈ వీడియోని షేర్ చేస్తూ ఖచ్చితంగా తమ్ముడికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you తమ్ముడు. ఖచ్చితంగా సక్సెస్ అయితే సక్సెస్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మళ్ళీ కలుస్తాం, అందరితో మాట్లాడదాం.
Thank you తప్పకుండా సార్, మాట్లాడు.
Thank you.
Thank you sir.